నేను చాలా ఇంట్రెస్ట్ ఇంతకుముందు చెప్పాను. నేను అన్ని ఫిలిమ్స్ చేసుకుంటూ వస్తున్నాను కమర్షియల్గా, ఎంటర్టైనర్స్, ఫ్యామిలీ ఫిలిమ్స్. ఎందుకో భగవంత్ కేసరి is always like ఒక నా కెరియర్లో ఒక డిఫరెంట్ ఫిలిం, డిఫరెంట్ అటెంప్ట్. అది నేను ఊహించినట్టుగానే, నేను నమ్మినట్టుగానే ఆడియన్స్ కూడా దాన్ని అప్పుడు అంతే సక్సెస్ ఇచ్చారు. అండ్ వీటన్నిటితో పాటు ఈరోజు ఒక స్పెషల్ బోనస్ అని చెప్పాలి. జాతీయ స్థాయిలో ఇలాంటి ఒక మా ప్రయత్నాన్ని గుర్తించినందుకు నిజంగా నేషనల్ అవార్డ్ కమిటీకి అలాగే జ్యూరీ మెంబర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే బనావ్ బేటీ హుషార్ లాంటి ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో ఒక అమ్మాయిల గురించి వాళ్ళని ఎలా కెరియర్ పరంగా వాళ్ళని ఎలా మోటివేట్ చేయాలన్నట్టుగా ఒక చిన్న కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటూనే ఒక బ్యూటిఫుల్ మెసేజ్ డ్రైవ్ చేసాం భగవంత్ కేసరిలో. అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ లాంటి ఒక ఎంతో సున్నితమైన అంశాన్ని బాలకృష్ణ గారు ఒక స్టార్ తోటి కన్వే చేయించడం కూడా నిజంగా అందరూ ఆడియన్స్ అప్లాజ్ అప్పుడే దొరికింది మాకు. దాన్ని ఈరోజు నేషనల్ అవార్డు రూపంలో మళ్ళీ ఇంకొకసారి ఆ విజయాన్ని గుర్తు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది.
సో చాలామంది ఆడపిల్లల్లో కూడా స్ఫూర్తి నింపింది. బేటీ బచావో బేటీ పడావో అనే నినాదాన్ని కూడా సాకారం చేసింది ఈ సినిమా. మొదటి నుంచి కూడా మీరు రాష్ట్ర స్థాయిలో ఏదైతే ప్రేక్షకుల నుంచి ఆదరణ లభించిందో ఇప్పుడు జాతీయ స్థాయిలో కూడా అదే అంశానికి పట్టం కట్టడం అనేది సో ఒక స్ఫూర్తి నింపిందని చెప్పొచ్చు.
అదే దాంట్లో ఉన్న మనకి స్టోరీ ఎలిమెంట్ ఈరోజు వాళ్ళు కూడా అనౌన్స్ చేస్తున్నప్పుడు కూడా మనకి సినిమా తాలూకు కథాంశమే అది. సో దాన్ని వాళ్ళు మెన్షన్ చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. దాన్ని అంతే స్థాయిలో ఆ సినిమాలో ఉన్న ఒక సున్నితమైన అంశాన్ని కూడా జాతీయ స్థాయిలో వాళ్ళు దాన్ని గుర్తించడం, మన తెలుగు ఫిల్మ్గా బెస్ట్ తెలుగు ఫిల్మ్గా 2023కి భగవంత్ కేసరి ఎంపిక కావటం నిజంగా మెమరబుల్. నా కెరియర్లో ఇది నేను ఎప్పుడూ సినిమాలు కమర్షియల్గా సక్సెస్ అయ్యి ప్రొడ్యూసర్కి డబ్బులు ఇలా వెళ్తూ ఉంటాను. బట్ ఇది ఒక అచీవ్మెంట్ లాగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నేను కెరియర్లో నేను ట్రై చేసిన ఒక డిఫరెంట్ అటెంప్ట్ ఫిల్మ్ కాబట్టి I'm feeling very proud. Very.
Balakrishna గారు ఎప్పుడు అంటుంటారు, బాలకృష్ణ గారు కూడా
నేను ఇప్పుడే ఆయనతోటి కాల్ చేసి మాట్లాడాను, విజయవాడలో ఉన్నారు. బాలకృష్ణ గారితో షేర్ చేసుకున్న మా హ్యాపీనెస్, ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. అండ్ టీం అందరికీ ఆయన స్పెషల్గా పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి పేరు పేరున ఆయన విష్ చేయడం జరిగింది. మా అందరి తరపున చాలా మంచి ఇదమ్మా ఇది అని చెప్పడం జరిగింది. అండ్ ఎనీవే ఆయన 1 or 2 డేస్లో హైదరాబాద్ రాబోతున్నారు. మళ్ళీ ఆయన అఫీషియల్గా కలిసి అందరం ఒకసారి మళ్ళీ ఆనందాన్ని షేర్ చేసుకోబోతున్నాం.
ఇలాంటి కథాంశంతో ఉన్న సినిమాలకి చాలా అవసరం సొసైటీకి అనేది ప్రూవ్ చేసింది.
డెఫినెట్గా అండి, నేను ప్రతిసారి ఏదో ఒక డిఫరెంట్ జోనర్ అప్పుడప్పుడు కంటిన్యూస్గా చేయడం కూడా కష్టం. డెఫినెట్గా ఒక 1 or 2 films తర్వాత మళ్ళీ నాకు ఎప్పటి నుంచి నేను చెప్తున్నాను, అలాంటి ఒక అవకాశం ఉంటే మాత్రం ఇప్పుడు ఇది ఒక అంటే విజయంతో పాటు ఒక గుర్తింపు రావడం కూడా ఎప్పుడు మనకి క్రియేటర్స్కి అదొక తెలియని కిక్ ఇస్తుంది. డెఫినెట్గా ఈసారి ఇంకా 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 బాగా ట్రై చేయడానికి ఒక స్ఫూర్తినిచ్చింది. డెఫినెట్గా ఇన్ ఫ్యూచర్ ఇలాంటి ఒక సున్నిత అంశాలతో సినిమా చేయడానికి ముందుకెళ్ళడానికి.
సో ఇలాంటి కథాంశాన్ని ప్రోత్సహించాలంటే నిర్మాతలు చాలా అవసరం. సో నిర్మాతల నుంచి అప్పుడు ఎలాంటి సహకారం వచ్చేది, ఈ ఆనందం ఎలా?
ఇక్కడే ఉన్నాడు సాహు గారు పట్టి అంటే సో మేము భగవంత్ కేసరి జర్నీయే నాకు సాహుతో ఫస్ట్ ఫిలిం. పాపం తను 4-5 ఇయర్స్ నుంచి అంతకుముందు ఎప్పుడు మేము చేయాలనుకున్న ఫిలింని వెయిట్ చేసి వెయిట్ చేసి నేను చెప్తుండేవాడిని, బ్రదర్ ఒక మంచి ఫిలిం చేద్దాం, మీ బ్యానర్కి ఒక మంచి గుర్తింపు సినిమా తెచ్చి చేద్దాం అని చెప్తుండేవాడిని. బట్ నిజంగా ఈరోజు ఫస్ట్ ఫిలిం మా కాంబినేషన్ అది అవ్వటం, అది ఈరోజు ఒక నేషనల్ అవార్డు తెచ్చుకోవటం, సాహు గారికి కూడా వాళ్ళ బ్యానర్కి కూడా, షైన్ స్క్రీన్స్ అనే బ్యానర్ కూడా చాలా ప్రెస్టీజియస్గా అయ్యింది. And I'm so happy first of all నా ప్రొడ్యూసర్కి అవార్డు రావటం, అండ్ I'm so happy.
Sahu గారు ఒక షైన్స్కి షైన్ అయిపోయింది ఒక మంచి సినిమాతో
వెరీ హ్యాపీ అండి. నాకు ముందుగా మాకు బాలకృష్ణ గారికి ఈ కథ విని ఆయన అమ్మటే చేయటం, అట్లానే నాకు ఎప్పుడు ఏదన్నా అండగా ఉండి వెనక నిలబడే అనిల్ రావిపూడి ఉన్నాడంటే ధైర్యం వేరు. Definitely very happy. మా జ్యూరీ మెంబర్స్ కానీ కమిటీస్ అందరు కానీ సినిమా వాళ్ళకు కూడా నచ్చి మాకు ఈ ప్రోత్సాహం ఇస్తాం వల్ల ముందు ముందు ఇంకా మంచి సినిమాలు తీయాలనే ఆలోచన మాకు ఇంకా గట్టిగా నిలబడుతుంది. Definitely will try to do very good movies.
కేవలం కమర్షియల్ అంశాలే కాకుండా సొసైటీకి ఉపయోగపడే అంశాలు అనేది డైరెక్టర్లు తీసుకొచ్చినప్పుడు ఒక నిర్మాణ సంస్థ బాధ్యతగా తీసుకుని ఇలాంటి సినిమాలు సమాజానికి ఇచ్చినప్పుడు ఇలాంటి గుర్తింపు వస్తుంది అనేది ప్రూవ్ చేసింది. సో ఇట్లా ఇంకా మీ బ్యానర్కి ఇట్లాంటి బాధ్యత పెంచింది అనుకో.
డెఫినెట్గా అండి, అదే చెప్తున్నా కదా, డెఫినెట్గా ఫ్యూచర్లో కూడా ఇది మాకు వచ్చిన గుర్తింపు మేము నిలుపుకోవాలి కాబట్టి ఇంకా బెటర్ మంచి మూవీస్ ఎలా చేస్తాం, మా అనిల్ ఉన్నాడు మాకు తోడుగా, ఇంకా మంచి మంచి స్క్రిప్ట్స్ రాస్తాడని ఆశిస్తూ ఇంకా మంచి విజయాలు సాధిస్తామండి. Thank you.
Anil గారు అంటే అవార్డ్స్ సంపాదించారు, గ్రేట్ రికార్డ్స్ అనేది అవార్డు కూడా వచ్చింది.
సో ఇది దర్శకులు భగవంత్ కేసరికి సంబంధించి దర్శక నిర్మాతలు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఈ ఏడాది అంటే 71వ జాతీయ స్థాయి చలనచిత్రాలకు సంబంధించి తెలుగు నుంచి ఉత్తమ చిత్రంగా భగవంత్ కేసరి నిలవడం అనేది తమకు చాలా ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఇది ఒక సొసైటీలో ఒక ఆడపిల్ల ఎంత ధైర్యంగా ఉండాలి, తల్లిదండ్రులు ఏ విధంగా ప్రోత్సహించాలి, ఒక ఆడపిల్ల ఆర్మీలోకి వెళ్ళాలనుకున్నటువంటి తన కలను సో ఒక తండ్రిగా ఒక చిన్నాన్నగా ఎలా తను భుజం తట్టి ప్రోత్సహించాడనే కథాంశంతో ఈ సినిమా రావడం అనేది సో ఇటు తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులనే కాకుండా జ్యూరీ మెంబర్స్ని కూడా మెప్పించడం వల్లే ఈ సినిమా ఈరోజు సో అవార్డు దక్కిందని చెప్పి దర్శక నిర్మాతలు అనిల్ రావిపూడి, సాహు గారపాటి ఆనందం వ్యక్తం చేశారు. మరోవైపు తెలుగు సినిమాలో ఈసారి ప్రకటించినటువంటి జాతీయ స్థాయి పురస్కారాల్లో తెలుగు సినిమా మరోసారి సత్తా చాటిందనే చెప్పొచ్చు. అయితే ఉత్తమ చిత్రంగా, ఉత్తమ నటుడిగా అవార్డులు రానప్పటికీ ఆశించిన స్థాయిలో 7 అవార్డులు తెలుగు సినిమాకి దక్కడం అనేది చాలా ఆనందించదగినటువంటి పరిణామంగానే చెప్పుకోవచ్చు. అటు బేబీ సినిమా కావచ్చు, హనుమాన్ కావచ్చు, అదేవిధంగా ఇటు భగవంత్ కేసరి కావచ్చు, బలగం సినిమా. సో చాలా తెలంగాణ వ్యాప్తంగా కాకుండా చాలా ప్రతి పల్లెల్లో కూడా కదిలించినటువంటి బలగం సినిమా సో ఎంతో స్థాయిలో ఊరు పల్లెటూరు అనే పాటకి ఎంతో ప్రజాదరణ, ప్రేక్షకాదరణ, పాటకాదరణ, శ్రోతలు ఎంతగానో ఆదరించారు. ఆ పాటకి రచయిత కాసర్ల శ్యామును గుర్తిస్తూ ఆ లిరికల్ వాల్యూను గుర్తు చేస్తూ బలగం చిత్రానికి బెస్ట్ సినిమా, బెస్ట్ పాటగా ఆ పాటను గుర్తించి కాసర్ల శ్యామ్కు అవార్డు ప్రకటించడం అనేది సో ఎంతో అభినందించాల్సిన విషయంగా చెప్పొచ్చు. అదేవిధంగా హనుమాన్కి సంబంధించి కూడా సో అదే స్థాయిలో ఒక చిన్న చిత్రంగా మొదలైనప్పటికీ ఘన విజయాన్ని అందుకుని సో తెలుగు తెర మీద ఒక అద్భుతాన్ని సృష్టించింది. సో తెలుగు తెర మీద ఇప్పటివరకు చూడని ప్రేక్షకులు ఒక మంత్రముగ్ధులు చేస్తూ చివరి నిమిషాల్లో సో ఆ సినిమా విజయాన్ని చాలా కీలకంగా నిలబెట్టిందనే చెప్పవచ్చు. క్లైమాక్స్ ఈ విషయంలో స్టంట్ మాస్టర్లు ఏదైతే కొత్తదనం ఉండాలి, ప్రోత్సహించాలనే ఉద్దేశంతో స్టంట్ మ్యాన్గా పనిచేసినటువంటి హనుమాన్ సినిమా కూడా స్టంట్ కొరియోగ్రఫీలో అవార్డు రావడం అనేది కూడా తెలుగు చలనచిత్ర పరిశ్రమ ప్రముఖులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇలా అంతేకాకుండా యువతరాన్ని ఉర్రూతలూగించినటువంటి బేబీ సినిమా కూడా 2 అవార్డులు రావడం జరిగింది. అదే ఒక పాటకు ప్రేమిస్తున్నా అనే పాటతో పాటు అదేవిధంగా ఉత్తమ స్క్రీన్ ప్లేగా దర్శకుడికి అవార్డు రావడం అనేది చాలా అభినందించాల్సినటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఇలా ఒక్కొక్క సినిమాకి 2-3 అవార్డులు రావడం, మొత్తంగా 7 అవార్డులు ఈసారి జాతీయ స్థాయిలో తెలుగు సినిమాకి రావడం అనేది కూడా చాలా అభినందించాల్సిన విషయం. అన్నిటికంటే ముఖ్యంగా తెలుగు ఉత్తమ చిత్రంగా భగవంత్ కేసరికి రావడం, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా గద్దర్ అవార్డులో భగవంత్ కేసరిని గుర్తించి గద్దర్ పురస్కారంతో సత్కరించింది. ఇదే స్థాయిలో పూర్తి స్థాయిలో ఇప్పుడు జాతీయ స్థాయిలో కూడా భగవంత్ కేసరికి ఉత్తమ చిత్రంగా ఆదరణ దక్కడం పట్ల సో సర్వత్రా హర్షం వ్యక్తం అవుతుంది. సో బాలకృష్ణ కావచ్చు, దర్శక నిర్మాతలంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తూ తమ నిర్మాణ సంస్థ నుంచి బాధ్యతగా ఇలాంటి సినిమాలు రావడం అనేది ఎంతో గొప్ప విషయంగా చెప్తున్నారు. ఓటు స్టూడియో.
ధన్యవాదాలు సతీష్. ఆడపిల్లలను పులిలెక్క పెంచాలనే సందేశంతో అనిల్ రావిపూడి దర్శకత్వంలో బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన భగవంత్ కేసరి చిత్రానికి ఉత్తమ జాతీయ తెలుగు చిత్రంగా అవార్డు దక్కింది. గేయ రచయిత కాసర్ల శ్యామ్ బలగం చిత్రం కోసం రాసిన ఊరు పల్లెటూరు పాటకి జాతీయ అవార్డు దక్కింది. జాతీయ ఉత్తమ యాక్షన్ డైరెక్షన్ అవార్డు హనుమాన్ చిత్రాన్ని వరించింది. అలాగే ఉత్తమ యానిమేషన్ అవార్డు కూడా ఈ సినిమాకు దక్కింది. బేబీ సినిమాకు 2 జ్యూరీ అవార్డులు దక్కాయి. జాతీయ ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్గా సాయి రాజేష్ కు అవార్డు దక్కింది. జాతీయ ఉత్తమ నేపథ్య గాయకుడిగా బేబీలో ప్రేమిస్తున్న పాట పాడిన PVNS Rohit కు అవార్డు దక్కింది. జాతీయ ఉత్తమ బాలనటిగా గాంధీ తాత చిత్రానికి సుకృతి వేణి దక్కించుకుంది.